ఇల్లు వాకిలి భార్య పిల్లల భవిష్యత్తు నీవని తెలుసుకో. అరే వేగం కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో.
వేగం కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో. వేగం కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో.
పోయిన ప్రాణం తిరిగి రాదనే జీవిత సత్యం తెలుసుకో.
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఈరోజు రోడ్ల మీద రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసం జరుగుతున్నాయి? హెల్మెట్ లేకుండా మనం రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఎదురొచ్చే లారీని గుద్దుకోనో లేదంటే బస్సులు గుద్దుకోనో స్పీడ్గా మద్యం తాగి వచ్చేటటువంటి వాహనాలు గుద్దుకొని ఈరోజు రోడ్ల మీద అనేకమైనటువంటి ప్రాణాలు ఈరోజు పోతున్నాయి. కాబట్టి హెల్మెట్ ధరించాలి, తాగి మద్యం తాగి బండిని నడపొద్దనేటటువంటి ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో, జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, డిపిఆర్ఓ గారి సారథ్యంలో
ఇన్సూరెన్స్ లేక లైసెన్స్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు, మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది చచ్చేటోళ్ళు కొందరు.
మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది సచ్చేటోళ్ళు కొందరు. మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది సచ్చేటోళ్ళు కొందరు.
లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు గుద్ది చచ్చేటోళ్ళు ఎందరో.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ విధంగా మత్తు మందులు తాగి ఈ రోజు రోడ్ల మీద పోయి ప్రాణాలు కోల్పోతూ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినట్లయితే వచ్చిపోయేటటువంటి లారీని గుద్దుకొని చచ్చిపోయేటటువంటి యువకులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇట్లా మనం ఆ బారిన పడకూడదని ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవాలి, బైకు నడిపేటప్పుడు హెల్మెట్ ఉపయోగించాలని ఈ రోజు ఎస్పీ గారు ఆదేశాల మేరకు డిపిఆర్ గారి సారథ్యంలో, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మీ బిజ్వారం గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా తెలుసుకొని మనసుకుంటే ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.